హాయ్ హలో అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే మేము vadapalli, దైద, మట్టపల్లి, మేళ్ళ చెరువు అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మేము వాడపల్లికి అయితే వచ్చామండి. వాడపల్లిలో నది స్నానం చేసి ఇంకా దీపాలు అయితే నదిలో వదలాలని అయితే అనుకున్నాం. అందుకని ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నామండి. వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నది దగ్గరికి అయితే వెళ్తున్నాము. నది స్నానం అయిపోయింది, ఇంకా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందండి. లోపటికి అలౌట్ లేదు ఫోన్లు, అందుకనే నేను అవి అయితే స్కిప్ చేసిన. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేము దగ్గరలో ఉన్న నరసింహస్వామి టెంపుల్ అయితే ఉందండి, అక్కడికైతే వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే ఇంకా దైదాకైతే వెళ్తాము. ఇంకా మేము ఇప్పుడు తెచ్చుకున్న టిఫిన్స్ ఇంకా ఉన్నాయి కదా, ఇంకా అవైతే తినేసి ఇంకా లక్ష్మీనరసింహస్వామి దగ్గరకైతే వెళ్తాము. ఇక్కడ నుంచి కొంచెం దూరమే ఉంటుంది. ఇంకా మేమైతే తినడానికైతే కూర్చున్నాము. అప్పటికే టైం చాలా అయిపోయింది.
ఏమో తెస్తాడు ఈ శనక్కాయలు నిన్న తెచ్చే తేలే తెచ్చిండు కానీ రేపు ఉడకబెడతా చిక్కు వచ్చినప్పుడు అని.
చపాతీ ఒకరము, ఇంకా పులిహోర, సేమియా, అందరం తలా ఒక ఫుడ్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా అందరం అయితే కలిసి అయితే తింటున్నామండి. తిన్న తర్వాత ఇంకా మేమైతే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు అయితే చెప్తున్నారు చూడండి, అందరికీ హాయ్ అని చెప్తున్నారు.
కూసో.
ఇంకా లక్ష్మీనరసింహస్వామి అని టెంపుల్ అయితే చెప్పాను కదా, ఇదే అండి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఇంకా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే రెండు దీపాలు అయితే ఉంటాయండి. కింది దీపం అయితే నిటారుగా అలాగే నిలబడి ఉంటుంది. ఇంకా పై దీపము లక్ష్మీనరసింహస్వామి శ్వాస తీసుకుంటూ ఉంటాడంట, అందుకని అది కదులుతూ ఉంటుంది అని అన్నారు. ఇంకా దైదా అయితే టెంపుల్కి వచ్చామండి. మనకు ఫస్ట్ పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మనకి దర్శనం అయితే ఉంటుంది. ఇదిగో చూడండి, అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది కదా, ఇక్కడ స్వయంభూ వెలిసిండండి శివుడు. ఇంకా ఇక్కడ నుండి ఏమో దారి అని మా వాళ్ళు అయితే అనుకుంటున్నారు, ఇంకా మాకు కూడా తెలియదు కదా.
అందరం మేము ఫస్ట్ టైం అండి రావటం. ఇక్కడ నుండి కాదమ్మా, అక్కడ కొంచెం కిందికి వెళ్తే మెట్లు ఉంటాయి, అక్కడ నది ఉంటుంది, వాటర్ కూడా ఉంటాయి. ఇక్కడ కాలు చేతులు కనుక కడుక్కొని వెళ్ళండి. అక్కడ నుంచి దారి ఉంటుంది లోపలికి. ఇది బయటి దారి అండి. అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుండి ఇక్కడికి వచ్చేస్తారు అని చెప్పారు. ఇంకా ఇక్కడ గణపతి కూడా ఉన్నారు, దర్శనం చేసుకోవచ్చు. ఇంకా వీడియో మొత్తం చూడండి, కంప్లీట్గా అయితే నేను చూపిస్తా చూడండి. ఇక్కడ పరమేశ్వరుడు కూడా మనకు కనిపిస్తున్నారు చూడండి. వీడియో మొత్తం చూడండి. ఇందులో మాత్రం దైదా కంప్లీట్గా అయితే ఉండదండి. వీడియో లెంత్ అవుతుందని అయితే నేను సగమే పెట్టాను వీడియో. నెక్స్ట్ వీడియోలో మాత్రం మొత్తం ఉంటుంది, దేవుని దర్శనం కూడా ఉంటుంది. చూడండి కంపల్సరీగా. స్కిప్ చేస్తూ చూస్తే అసలు అర్థం కాదండి, స్కిప్ చేస్తూ చూడకండి, కొంచెం నిదానంగానే చూడండి. ఎందుకంటే నేను ఎక్కువ లెంతీ అవుతుంది వీడియో అని నేను కొంచెం వీడియోనే పెట్టాను. నది చూడండి ఎట్లా ఉందో, అసలు వాటర్ ఎట్లా ఉన్నాయో చూడండి. చిన్న చిన్న బోట్లు కూడా మనకి ఉంటాయండి వెళ్ళడానికి. మేమైతే ఫస్ట్ టైం అండి రావటం. అసలు చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది గుడి మాత్రం, ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా మెట్ల దారి అయితే మేము వెళ్తున్నామండి. మనం కిందికి వెళ్ళి కొంచెం కాళ్ళు గినక కడుక్కొని మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. పెద్ద నంది కూడా ఉందండి ఇక్కడ చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకైతే ఖచ్చితంగా దైదా కంప్లీట్గా అయితే ఉంటుందండి వీడియో. దేవుని దర్శనం కూడా చేసుకోవచ్చు మనము. ఇక్కడ ఏంటిది అంటే దేవుడు అనేది గుహ లోపటి నుండి అయితే వెళ్ళాలండి మనము. కింద అయితే ఉంటాడంట, స్వయంభూ వెలిసిండంట. చాలా బాగుంటుంది అని అయితే చెప్పారు మాకు. అసలు చూస్తే కానీ తెలియదండి మాకు కూడా. ఓకేనా, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకా మెట్లు దిగైతే మేము వాటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా అందరం కాలు చేతులు కనుక కడుక్కొని ఇంకా వెళ్ళాలి. చేపలు అయితే ఎలా ఉన్నాయి చూడండి, అసలు చాలా ఉన్నాయి చేపలు. మనము ఇట్లా కాళ్ళు కిందికి పెడితే కాళ్ళ దగ్గరికి అయితే వస్తున్నాయండి, అంతగనం అయితే ఉన్నాయి చేపలు, చాలా బాగున్నాయి. ఇంకా కాళ్ళు కడుక్కొని అయితే మేము వెళ్ళాలని మెట్లయితే ఎక్కుతున్నామండి. ఇంకా ఇక్కడ నుండి మనకు దర్శనానికైతే దారి ఉంటుంది. ఇంకా మా పద్మ చూడండి, ఇంకా మెట్లు అయితే ఎక్కుతున్నామండి. కొన్ని మెట్లే ఉంటాయండి. మెట్లు ఎక్కి ఇంకా మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీ నేనైతే వీడియో అయితే పెడతా అండి. నెక్స్ట్ మీరు అయితే కంప్లీట్గా చూడండి వీడియో మొత్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి అయితే పెట్టాను చూడండి. ఇంకా నది స్నానము, నది దీపాలు అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే పెట్టాను. ఇంకా దైదా వెళ్ళే దారిలో బంతిపూల తోట ఉంటే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే దిగామండి. చాలా బాగుంది బంతిపూల తోట కూడా. ఇంకా కాసేపు ఇంకా అక్కడనే ఉండి ఫొటోస్ అయితే దిగాము. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.